Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునేది వచ్చేసి చింత చిగురు పప్పు అండి. చాలా బాగుంటుంది. దానికోసం చింత చిగురు లేతగా ఉంటాయి చూడండి చింత చిగురు. ఆ చిగురు, ఒక ఉల్లిపాయ, ఒక 3 పచ్చిమిరపకాయలు, ఒక గిద్ద పప్పు కందిపప్పు అండి, కొంచెం కారం. వీటన్నిటిని వాష్ చేసుకొని కట్ చేసుకుందాం. ఇదిగోండి, కందిపప్పు నీట్గా వాష్ చేసుకున్నాను. దీంట్లోకి పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయను వేసుకున్నాను. చింత చిగురు అండి, నీట్గా వాష్ చేసుకున్న చింత చిగురు, కొంచెం పసుపు, కొంచెం ఒక స్పూన్ కారం అండి, ఒక్క స్పూన్ ఆయిల్ అండి. సరిపడే అన్ని వాటర్ పోసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 or 4 whistles వచ్చి రానిచ్చుకొని ఆపేసుకుందామండి. తర్వాత తిరుగుమాత వేసుకుందాం. చూడండి, ఆపిన తర్వాత చూపిస్తాను. ప్రెషర్ మొత్తం పోయింది. మూత తీసి వెనుపుతున్నాము. ఉప్పు వేసి బాగా వెనుపుకోవాలి. గండి సరిపడంత ఉప్పు వేసి వెనపాలి. స్టవ్ ఆన్ చేశాను. ఇదిగోండి, సరిపడంత ఒక చిన్న కళాయిని పెట్టుకుందాం తిరగమాత వేసుకోవడానికి. కళాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. చూడండి, కళాయి హీట్ అయింది. సరిపడంత ఆయిల్ పోసుకోవాలి. నేనైతే 2 స్పూన్స్ ఆయిల్ పోసుకున్నానండి. ఆయిల్ హీట్ కావాలి. చూడండి, ఆయిల్ కాగింది. తిరగమాత గింజలు వేసుకోవాలి. ఎండుమిరపకాయ, కరివేపాకండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఎల్లిపాయ ఉంటే వేసుకోండి, ఎల్లిపాయ ఉంటే చాలా బాగుంటుంది. నా దగ్గర లేక వేసుకోలేదు.
ఇదిగోండి, మన చింత చిగురు పప్పు అయితే రెడీ అయింది. చాలా బాగుంటుంది. ఇట్లా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching more videos. Thank you.